நோத்துச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாத்தமும் தாராரோ வாசல் திறவாதார். நாத்தத்துளாய் முடிநாராயணன் நம்மால் போத்த பறைதரும் புண்ணியனால் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழ்ந்த கும்பகர்ணனும் தோத்து முனக்கே பெருந்துயில் தான் தந்தானோ ஆத்தானந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திரா ஏலோரெம்பாவாய்.
ఈ పాసురం భావమేమనగా, నోము నోచి శ్రీకృష్ణ సంశ్లేషణ శుభానుభవమును పొందుతున్న ఓయమ్మ తలుపును తెరవుము. తలుపును తెరవకపోయినను మానెగాని నోటినైనను తెరచి పలకవచ్చును గదా తల్లి. జ్ఞానుల దర్శనం కంటే వారి శ్రీ సూక్తులను వినటమే చాలా ముఖ్యమని చెప్పుచున్నది ఆండాళ్ తల్లి. పరిమళాలను వెదజల్లే తులసీమాలలను కిరీటముగా ధరించిన శ్రీమన్నారాయణుడు మనచే స్తోత్రము చేయబడిన వాడై సంతసించి మనకు వ్రతోపకరణాలను ఇచ్చును గదా. పూర్వం ఒకనాడు ధర్మస్వరూపుడైన పరమాత్మ రామావతారుడై అవతరించి కుంభకర్ణుణ్ణి సంహరించాడు. ఆ కుంభకర్ణుడు తన పెను నిద్రలో నీకేమైనా కానుకగా ఇచ్చినా ఏమి, ఓ పెద్ద నిద్ర కలదానా, లేచిరమ్ము, నీవు మాకు శిరోభూషణమైన దానివి కదా, తోట్రుపడక లేచి వచ్చి మా గోష్ఠిలో చేరి మా వ్రతాన్ని పూర్తి చేయాలి కనుక నీ యోగ నిద్రను వీడి లేచిరావమ్మా అని ఐదవ గోపికను మేల్కొలుపుచున్నారు. వేదములను అధ్యయనం చేయడానికి సమర్థుడైన ఒక వేదాచార్యుడే లభించాలి. అట్లే శ్రీకృష్ణ సంశ్లేషణమును పొందాలనుకుంటే దానికి సమర్థులైన ఒక నాయకుడో నాయకురాలో లభించి ఆ మార్గాన నడిపించవలే గదా.